హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నేను మీ సురేష్ని, మీరు చూస్తున్నారు please save farmers YouTube channel. Friends, ఇది చాలా ప్రత్యేకమైన వీడియో అండి. ఈ వేటలో ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. అది అందరూ అనుకుంటారు, ప్రతిదీ కూడా మనం న్యాచురల్ ఫుడ్ తినాలి, న్యాచురల్గానే జీవించాలని అందరూ అనుకుంటాం. కానీ అది ప్రాక్టికల్లో పెట్టడం అనేది ఇంపాసిబుల్ అయిపోతుంది ప్రతి ఒక్కరికి. అంటే వాళ్ళు చేసే జాబ్ వల్ల కానివ్వండి, ఇతర ఇతర కారణాల వల్ల మేము ఇది చేయాలి అది చేయాలని అనుకుంటారు. పెద్ద పెద్ద వాళ్ళు అయితే ల్యాండ్స్ కూడా పర్చేస్ చేస్తారు, కానీ దాన్ని ప్రాక్టి వే ప్రాక్టికల్ వేలో ఎవరు పెట్టలేకపోతున్నారు. అది ఇక్కడ మనం చూస్తున్నది ఇటువంటి పద్ధతులు అనుసరించడానికి వందల ఎకరాల భూమి అవసరమే లేదు అని చెప్పి చంద్రశేఖర్ రెడ్డి గారు అని ఒక యువ రైతు అయితే దీన్ని నిజం చేశారనమాట. ఈ ఫీల్డ్ చూస్తే ఎంత అద్భుతంగా ఉందంటే ఈయన ఎన్ని సంవత్సరాలు కష్టపడ్డారు అనేది మనకైతే తెలియదు, కానీ అన్ని వీడియోలో ఆయన ద్వారా విషయాలన్నీ తెలుసుకుందాం. చాలా పద్ధతిగా ఫైవ్ లేయర్ ఫార్మింగ్ ఆ పద్ధతిలో, అదేవిధంగా మిక్స్డ్ వెజిటేబుల్స్తో పాటు తీగజాతి కూరగాయలు కూడా ఆయనకున్న కొద్దిపాటి one acre land one acre ల్యాండ్లోనే ఒక హాఫ్ ఎకరానికి కొంచెం ఎక్కువ తక్కువ ఫైవ్ లేయరింగ్ ఫార్మింగ్ పెట్టారు. ఇవన్నీ మీరు విజువల్స్లో చూద్దరు. కానీ ఆయన ఇంటి అవసరాలకి వరి పొలం కూడా పండించుకుంటున్నారు. స్వచ్ఛమైన పాలు కోసం దేశీయ ఆవులు వేసుకుని, ఆ దేశీయ ఆవులు పెంచుకుని వాటి కోసం కొంచెం గడ్డి కూడా సమకూర్చుకున్నారు. ఇది మొత్తం కూడా వన్ ఎకర్లోనే చేస్తున్నారు, చాలా సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. పసుపు పెట్టారు, కూరగాయలు పెట్టారు, ఫ్రూట్స్ పెట్టారు, వెజిటేబుల్స్ పెట్టారు, అదేవిధంగా పాలు కూడా ఉన్నాయి. ఇంకా మనకు నిత్య అవసర వస్తువులు అనేది ఏది లేకుండా ఈయన అన్ని ఈయన ఒక్క హాఫ్ ఎకర్ లేదా వన్ ఎకర్ క్షేత్రంలోనే సమకూర్చుకోవడం అయితే జరిగిందనమాట. వీడియో పూర్తిగా చూడండి, చాలా ఉపయోగపడే వీడియో. ఏమాత్రం కల్తీ లేకుండా పూర్తి నూరుకి నూరు శాతం స్వచ్ఛమైన ఆహారాన్ని అయితే ఈయన, ఈయన కుటుంబ సభ్యులు, ఈయన బంధుమిత్రులు కూడా తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే తెలుసుకునే అయితే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడు మనమున్న ఈ క్షేత్రం అయితే మహేశ్వరం మండలం, రంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ స్టేట్, సుభాన్పూర్ అనే గ్రామంలో అయితే ఉంది. ఈయన పేరు చంద్రశేఖర్ రెడ్డి గారండి. నమస్కారం అండి.
సార్ నమస్కారం సార్.
ఇప్పుడు మీరు ఈ క్షేత్రంలోకి వస్తే నేను చాలా ఫీల్డ్ చూశానండి.
Sir
అంటే కెమికల్ ఫార్మింగ్లో కూడా కొన్ని కొన్ని ప్రాంతాలు ఎంత అందంగా ఉండవు కెమికల్ ఫార్మింగ్లో కూడా, కానీ మీ దగ్గర మాత్రం చాలా నీట్గా జీరో కెమికల్ అని చెప్పి మనం పూర్తిగా చెప్పొచ్చు.
సార్
మీరు నాకు గతం ముందు నుంచి మాకు పరిచయం అయితే ఉన్నారు.
sir sir
ఒక విధంగా చెప్పాలంటే మా నాన్నగారికి హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు కూడా ఈయన దగ్గరికి వచ్చి నేను ఆవు పాలు, స్వచ్ఛమైన ఆవు పాలు, దేశీయ ఆవు పాలు తీసుకువెళ్ళడం అయితే జరిగిందనమాట. అప్పటి నుంచి ఈయన కష్టపడుతూనే ఉన్నారు. ఈ రోజు ఆయన అనుకున్న కలలు నెరవేరాయని అనుకోవచ్చు అంటారా?
అనుకోవచ్చు సార్.
మీరు పడ్డ ఇంతకాలం పడ్డ కష్టానికి ఇప్పుడు మీరు ఎంత అనుకుని ఈ విధానంలోకి రావడానికి, అంటే ఇప్పుడు యువత కానీ ఎవరైనా సరే చాలామంది ఎక్కువ ఎన్ని టన్నులు దిగుబడి తీస్తున్నాం అనే చూస్తున్నారు తప్ప అది ఎంత ఆరోగ్యంగా ఉంది, ఎంత ఆరోగ్యంగా పండిస్తున్నాం, వినియోగదారునికి కూడా ఎంత స్వచ్ఛమైన ఆహారాన్ని మనం ఇస్తున్నాం ఎవరు ఆలోచించట్లా.
అయింది సార్. అంతే
నేను యాభై టన్నులు తీశాను, నేను వంద టన్నులు తీశాను, ఇదే సొసైటీలో జరిగేది కూడా అంతే, ఇంత టన్నులు తీశాను, ఇంత దిగుబడి వచ్చింది. కానీ మీరు దానికి విభిన్నంగా ఈ పద్ధతిని ఎంచుకోవడానికి దానికి కారణాలు ఏంటో తెలుసు చెప్పుకోవచ్చు.
రెండు వేల ఇరవై సార్, సారీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం.
రెండు వేలు
అందులో వీడియోలు చూస్తుండగా విజయరామ్ గారి వీడియోలు తారసపడ్డాయి. ఆయన వీడియోలు చూస్తుండగానే ఆయన అరటిపండు ఒలిసి పెట్టినంత సులభంగా వివరించేవారు దీని గురించి. ఇది శ్రీ సుభాష్ పాలేకర్ గో ఆధారిత వ్యవసాయం.
ఆయన వీడియోలకు ఆకర్షించి మిగతా కొన్ని రైతు నేస్తం వారి రైతు నేస్తం వారి ట్రైనింగ్ క్లాసులు అటెండ్ అయ్యాను.
అటు చూడండి మామూలు
విజయరామ్ గారి ట్రైనింగ్ క్లాసులు అటెండ్ అయ్యాను. సుభాష్ పాలేకర్ గారి హెచ్ఎంటీవీ వీడియోస్ యూట్యూబ్లో చూశాను. మిగతా అనుభవజ్ఞులు, సీనియర్ల అందరి వీడియోలు చూసి వాళ్ళందరినీ గురువులుగా భావించి వాళ్ళు ఎలా అయితే చేస్తున్నారో ఆ విధానంలోనే దీన్ని మొదలు పెట్టడం జరిగింది. ఇది శ్రీ సుభాష్ పాలేకర్ గారి గో ఆధారిత వ్యవసాయం సార్. ఆయన రూపొందించిన విధానము పద్మశ్రీ బిరుదుని బిరుదాంకితులు. చాలా పన్నెండేళ్ళు పరిశ్రమించి అడవిలోకి వెళ్ళి పరిశోధనలు చేసి రూపొందించిన ఒక వ్యవసాయ విధానము. ఇది ఒక సులువైన పద్ధతి, గో ఆధారిత వ్యవసాయము. ఎలాంటి రసాయన ఎరువులు కానీ పురుగు మందులు కానీ వినియోగించబడవు. ఇక్కడ ప్రకృతిలో మన చుట్టూ లభ్యమైన వనరులనే వినియోగించుకొని ఈ వ్యవసాయం చేస్తాము.
సార్, మీరు ఇప్పుడు దీన్ని ఈ ఈ మోడల్ని అంటే ఇప్పుడు మీరు అనుసరించిన ఈ పద్ధతిని, ఈ డిజైన్ ఏంటంటే నేను చూసిన దాంట్లో ఫ్రూట్స్ అయితే నాకు తెలిసి రెండు కనిపిస్తున్నాయి మన దగ్గర. బనానా ఉంది, పప్పాయ ఉంది. ఫ్రూట్స్ అయితే నేను చూసిన దాంట్లో. వెజిటేబుల్స్ అయితే చాలా రకాలు ఉన్నాయి. పసుపు కూడా ఎక్సలెంట్. మీ ఫీల్డ్లో అసలు మీరు పసుపు కూడా పట్టారు, మునగ మునగ ఉంది, ఇంకా మిర్చి ఉంది, ఆకుకూరలు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి కదా. మీరు ఎన్నైతే ఎన్ని వెరైటీస్ పెట్టారో ఈ లేయర్ ఫార్మింగ్ని ఏమంటారు అసలు మామూలుగా?
ఇది సుభాష్ పాలేకర్ గారి ఫైవ్ లేయర్ మోడల్ సార్. ఇది ఒక చిన్నపాటి అడవి, ఇరవై ఇంటూ ఇరవై గజాలు, అరవై ఇంటూ అరవై ఫీట్లు, ఒక నాలుగు వందల గజాలు వస్తుంది చుట్టూ వైశాల్యం.
అంటే ఇప్పుడు మనం చూస్తుంది నాలుగు వందల చదరపు గజాలు.
గ గజాలు ఇరవై ఇంటూ ఇరవై గజాలు ఫీట్లలోకి వచ్చేసి వరి వరి తప్ప మిగిలిన అన్ని వట్టి పంటలు మనకు కావాల్సిన ఇంటికి కావాల్సిన పూలు, పండ్లు, పూజకు కావాల్సినవి, కాయగూరలు, వంటకు కావాల్సినవి అన్నీ తీసుకునే విధానం ఇది.
ఓకే అండి. అండ్ ఇందులో వరి లేదు, మీరు అనేది ఓన్లీ ఈ ఈ లేయర్ ఫార్మింగ్లో.
ఇది అన్ని విభిన్న రకాల పంటలు, విభిన్న రకాల జీవులకు ఇది ఆశ్రయంగా ఉంటుంది సార్. ఇది ఒక అటవీ విధానం లాంటిది.
చూడండి మిత్రులా, ఇందులో మనం ముఖ్యంగా గమనించింది ఏంటంటే చాలామంది ఎంతో సే అంటే సేంద్రియ పొలం అంటే చాలా నాణ్యతతో కూడింది ఎర్రమట్టి, రెడ్ సాయిల్ని ఎక్కువ శాతం మనం అగ్రికల్చర్కి ఉపయోగి ఉపయోగపడుతుందని చెప్పుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ నేను నేను ఇప్పుడు గమనిస్తుంది ఏంటంటే ఇది చౌడు భూమి అనమాట. మామూలుగా మనం చెప్పాలంటే వరి పొలం తప్ప ఏమీ పండవు అని చెప్పి వీటిని దూరంగా వదిలేసే పొలం ఇది. ఇంత చౌడు భూమిని కూడా ఇంత సాగు చేస్తున్నారు. చౌడు పొలమే కదండి ఇది?
అవును సార్, అవును.
చౌడు పొలమే ఉంది.
చౌడు భూమి ఒకటి, చుట్టూతా వరిచేలు మాత్రమే. మళ్ళీ అది ఎందులో ఇందులో సక్సెస్ కావడానికి ప్రధాన కారణం ఏంటంటే బెడ్ సిస్టమ్, కాలువ సిస్టమ్.
ఓకే.
ఇక భూమి ఇందులో ఒకసారి బెడ్లు రెడీ చేసుకున్నామంటే భూమిని తన్ దున్నే అవసరం ఉండదు. ఎంత వర్షం వచ్చినా నీళ్లు కాలువల్లోనే ఉండి భూమిలోకి ఇంకుతాయి. భూ భూగర్భ జలాలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అందులో భూమి శుద్ధి అవుతుంది, వాయువు శుద్ధి అవుతుంది, మంచి ఆహారం లభ్యమవుతుంది. సార్ పర్యావరణ సమస్యలకు అన్నిటికీ సమాధానం చెప్పే వ్యవసాయం ఇది.
అంటే ఇక్కడ మీరు ఎప్పుడైనా మనకి ఎక్కువ అధిక వర్షపాతం ఉన్నా దీని వేరు వ్యవస్థ ఎటువంటి డ్యామేజ్ అవ్వకుండా ఆ కాలువల నుంచి ఎక్కువైన నీరు బయటకు వెళ్ళిపోతుంది.
అవ్వదు సార్, బ బయటికి వెళ్తుంది అంతే,
కొద్దిపాటి వర్షం పడితే అక్కడే ఇంకిపోతుంది.
ఇంకుపోతాయి.
మన ఫ్లోటింగ్ వచ్చే అంత వర్షం పడితే బయటకు వెళ్ళిపోతుంది.
బయటకు వెళ్ళిపోతాయి. ఇక్కడ
మిగతాది బెడ్ మీదే రూట్ వ్యవస్థ అయితే కాపాడుతుంది.
కాపాడుతుంది.
ఇక్కడ మీరు ఎన్ని రకాలైతే మీరు వేసిన దాంట్లో ఇప్పుడున్న క్షేత్రంలో ఎన్ని రకాలు ఉన్నాయండి మొక్కలు?
ఇది ఫైవ్ లేయర్ మోడల్లో వచ్చేసి నాలుగు మూలల దగ్గర పెద్ద జాతి చెట్లు వస్తాయి సార్. రెండు సపోటా పెట్టాను, రెండు మామిడి పెట్టాను. మళ్ళీ నాలుగు మధ్యలో స్థానాల దగ్గర చిన్న జాతి, ఒక నిమ్మ, ఒక అంజీరా, ఒక సీతాఫలు, ఒక మల్బరీ, మధ్యలో కొబ్బరి.
అంటే నాలుగు వైపులా ఉన్న పెద్ద మొక్కలు అనేది ఇంకా పర్మనెంట్, ఎప్పటికీ పెద్ద పైకి వెళ్ళిపోతాయి అవి.
పర్మనెంట్ ఐదు సంవత్సరాల తర్వాత వచ్చేటివి అవి. అంతలోపు మనం ఈ కూరగాయలు, మునగ, అరటి, బొప్పాయి ఇవన్నీ కామన్. మళ్ళీ ఆకుకూరలు అన్నీ, దుంప జాతులు అన్నీ వస్తూనే ఉంటాయి.
ఆకుకూరలు అంటే చుక్కకూర పెట్టారు, చుక్కకూర ఉంది, మెంతికూర ఉంది.
చుక్కకూర ఉంది ఉంది సార్,
అవునండి అవును. కూరగాయలు అంటే మీకు చిక్కుడు కనిపిస్తుంది, పచ్చిమిర్చి ఉంది, అల్లం, ముఖ్యంగా అల్లం ఉంది, పసుపు ఉంది, రెండు కూడా ఉన్నాయి ఇందులో.
ఉన్నాయి సార్. వెల్ వెల్లుల్లి కూడా పెట్టాము ఈ మధ్య.
వెల్లుల్లి కూడా పెట్టారు.
అంటే కొన్ని కొన్ని సఫలమవుతుంటాయి, కొన్ని తప్పవు ఆటుపోట్లు.
అవునండి అవునండి. మీరు అన్ని రకాల ప్రయోగాలు చేస్తూ ఉన్నారు.
అన్నీ చే చేస్తూ పోవాలి అంతే.
అందులో ఏది మనకు అనుకూలమైన ఫలితాలు ఇస్తుందో చూస్తున్నారు, అన్నీ నోట్ చేసుకుంటూ ఉంటారు అంటే మీ అనుభవం ప్రకారం.
దాన్ని ఎంచుకు చేస్ చేసుకుంటాం.
ఇక్కడ మీరు చూడండి ఫ్రెండ్స్, ఈయన ఎటువంటి కెమికల్ అయితే వాడరు. మనకి ఎన్ని ఆవులు ఉన్నాయి సార్? మనకి ఒకే దేశీయ ఉంది, దాని నుంచి వచ్చిన మూత్రము పెండని ఉపయోగించి మాత్రమే ఇదంతా చేస్తున్నారు.
ఒకే ఆవు సార్, దేశీ ఆవు. పేడ
ఇక్కడ మన పక్కన చూడండి, ఈ బొప్పాయి చూడండి ఎంత నిండుగా వచ్చిందో, బొప్పాయి వచ్చింది.
చేస్తున్నాం,
ఇక్కడ అరటి చూసారా, అరటికి పైన ఇట్లా ఆల్రెడీ గెలలు కూడా వచ్చినాయి, చూడొచ్చు మీరు. ఈ చెట్టు మనం కెనోపీ అంటాం చూడండి, దీని మొదలు చూడండి ఎంత హెవీగా ఉందో. మీకు ఇక్కడ క్లియర్గా చూస్తే ఇక్కడ చూడొచ్చు మీరు. ఈయన లిక్విడ్ అంటే పేడని మీరు నీళ్ళల్లో కలిపి చెట్టు మొదలు పోసేస్తారు.
పోసేస్తాం.
ప్రతి చిన్న మొక్క దగ్గర మీరు దీన్ని గమనించవచ్చు చూడండి. పశువులు ఎరువు నీళ్ళల్లో కలుపుకుని వేశారనమాట. ఇదే వీటికి పోషకాలు వస్తుంది. మీకు ఇక్కడ పసుపు ఉంది. ఈ పసుపు ఎలా తీసుకొచ్చారు సార్? ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు సీడ్ ఇది?
ఇది మా పెద్దమ్మ గారే ఒక చిన్న మొక్క ఇచ్చారు సార్. దాన్ని ఒక మూడు సంవత్సరాల నుంచి ఒకటి పెట్టి మళ్ళీ ఇంత వచ్చింది, మళ్ళీ రెండో సంవత్సరం పెడితే ఇంత వచ్చింది, అది ఈసారికి ఇంత అయింది. ఇంకా ఒక
అంటే ఒకే ఒక్క మొక్క దగ్గర నుంచి మీరు ఇంత ఇంత డెవలప్ చేశారు దీన్ని.
చేసాము, కానీ దాని పేరు దాని వివరాలు ఏంటో తెలియదు.
అంటే అది ఎటువంటి రకం అనేది మనకు తెలియదు.
చేస్తున్నాము, తె తెలీదు.
మీ మీ పెద్దమ్మగారు ఇచ్చారు మీకు, దాన్ని ఇంతలా డెవలప్ చేశారనమాట.
అలా ఇచ్చారు.
ఈ బొప్పాయి అయినా తెలుసండి మనకి, బొప్పాయి ఏంటనేది?
ఆ బొప్పాయి నెంబర్ ఫిఫ్టీన్ అని ఒక అర్మీయగూడలో ఒక రైతు తోట ఉంటుంది సార్. ఆయన తెప్పించి కావాల్సిన వారికి ఇస్తుంటారు. హైబ్రిడ్ రకమే, దేశీ
నెంబర్ ఫిఫ్టీన్ అంటే హైబ్రిడ్ కాదనుకుంటండి.
కాదు. కానీ మరి గింజలు రావట్లేదు కదా సార్.
గింజలు ఉంటాయండి లేవా?
లేవు, రావట్లేదు.
ఓకే, అంటే నెంబర్ ఫిఫ్టీన్ కానీ హైబ్రిడ్ అని అనుకుంటున్నాను.
అదే చెప్పారు, నెంబర్ ఫిఫ్టీన్ ఆర్గానిక్ అనే చెప్పారు, కానీ నాటు రకం అని చెప్పారు, కానీ మరి గింజలు రావట్లేదు.
అవునవును, నాటు రకమనే అంటారు. ఈ అరటి మొక్కలు ఏంటో అని చెప్పగలుగుతారా?
అరటి ఇది తెలియదు సార్. మిగతా వేరే నాలుగు రకాల అరటి అయితే పెట్టుకున్నాము.
ఓకే అండి,
కర్పూరము, చక్కెరకేళి, రెడ్ చక్కెరకేళి, కూర అరటి, అమృతపాణి, ఇంకొకటి జీ నైన్ హైబ్రిడ్ వెరైటీ.
అమృతపాణి, అదేలేండి.
ఒక ఇరవై మొక్కలు ఉన్నాయి.
అంటే మనం సర్వసాధారణంగా ఏమనుకుంటామంటే కొన్ని కొన్ని అంటే మనం ఇప్పుడు ఈయన ఎలా వీడియోస్ ద్వారా అవగాహన తెలుసుకున్నారు, కాస్త సమాచారాన్ని సేకరించడం జరిగిందో, మనం ఏమనుకుంటామంటే పూర్తి శాతంగా దేశీ విత్తనం ఉంటేనే ఇలాంటి పద్ధతులకి అనుకూలత అని చెప్పి చెప్తూ ఉంటారు. దానికి మూల కారణం ఏంటంటే మనం హైబ్రిడ్ వైపు మగ్గు చూపకుండా ఏదోలాగా కష్టపడి దేశీ విత్తనాన్ని సేకరించుకుని దాన్ని మనం కాపాడుకోవడానికి భవిష్యత్ తరాలకి దేశీ విత్తనాన్ని ముందరకు తీసుకెళ్లాలని ఒక మెయిన్ ఒక సదుద్దేశంతో మాత్రమే మా దేశీ విత్తనంతో ఇటువంటి మనం ఆచరించాలని చెప్పి చెప్తూ ఉంటారు ఇటువంటి పద్ధతులు. కాకపోతే ఈయన తెలియక కొన్ని మొక్కలు హైబ్రిడ్ తీసుకురావడం జరిగింది, తెలిసి మాత్రం కొన్ని చాలా వరకు మీరు దేశీ రకాలనే తీసుకున్నారు.
తే- ప్రయత్నం చేశాం సార్.
కానీ మీకు రిజల్ట్ రెండు కూడా బాగానే వచ్చాయి.
బాగానే ఉన్నాయి సార్.
ఆ విత్తనం కొంచెం హైబ్రిడ్ అయినా కూడా రిజల్ట్ అయితే బాగుంది.
ఉమ్.
ఏంటి ఇదే పద్ధతిలో మీరు ఏమైనా స్ప్రేలు ఏం చేస్తారు వీటికి?
బా అవును సార్. స్ప్రేలు చేయాలి కానీ నాకు వీలు కాలేదు సార్. ఒకటి రెండు సార్లు పుల్లటి మజ్జిగ చేశాను, ఇక అంతే, నాకు చేయడానికి వీలు కావట్లేదు.
ఓకే అండి, అంటే ఏమి ఇచ్చినా మొదల్లోనే
మొదల్లోనే నువ్వు భూమికి ఆహారం ఇవ్వాలి, సేంద్రియ చెత్త ఏది దొరికితే అది వదిలిపెట్టరు. మొక్కజొన్న కానీ, వరిగడ్డి కానీ, కొబ్బరి మట్టలు కానీ, ఎక్కడ ఏ చెత్త దొరికితే అదే ప్రధాన వనరుగా తెచ్చి మల్చింగ్ చేస్తాను సార్.
మీకు ఇక్కడ చూడండి ఈ స్టెమ్స్ అన్నీ, అంటే మీరు పెద్ద పెద్ద కొమ్మలు తీసుకొచ్చి పెట్టారు, ఇవి డీకంపోజ్ అయిపోతున్నాయి ఇవి.
ఇది ఇది మునగ, ఆ, మునగ కట్ చేసిన మునగ సార్, అవి కట్టెలు.
ఇదిగోండి ఇక్కడ అన్ని కర్రలు అన్నీ అవే ఉన్నాయి చూడండి.
ఆ, ఇది పోయినసారి వేసిన మక్క బుట్ట.
ఓకే అండి, అది కూడా తెచ్చి మొక్క మొదలు అంటే ఒక మల్చింగ్ మల్చింగ్ లాగా ఉపయోగిస్తున్నారు మీరు.
ఆ, మల్చింగ్ మల్చింగ్
ఇది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ మట్టి చూడండి ఎలా ఉందో,
ఇంకొంచెం లోతుకెళ్తే వా- వానపాములు కూడా వస్తాయి సార్.
మొత్తం అంతా మీకు కంపోస్ట్ కింద కలిసిపోతుంది. ఇదిగోండి ఈ మొక్క మొదలు చూడండి, ప్రతి పసుపు మొక్క దగ్గర కూడా ఈయన అయితే పశువుల ఎరువు అయితే వేసుకోవడం జరిగింది. లిక్విడ్ లా కలుపుకుని పోసుకున్నారు, ప్రతి మొక్కకే ఉంది. ఇందులో మీకు ఒక జాన వచ్చిన పూల మొక్క, అదే అరటి అల్లం కానీ వెల్లుల్లి కానీ ప్రతి దానికి కూడా ఈయన పోషకాలు అయితే పోసుకున్నారు. మనకి ఎన్ని రోజులకు ఒకసారి వేస్తారు సార్ మీరు?
ఓ పదిహేను రోజులకు ఒకసారి సార్. అంటే రోజు వేసుకుంటూ పోతే పదిహేను రోజులు పడుతుంది మొత్తం స్టెప్ బై స్టెప్గా.
ఓకే అండి,
మళ్ళీ మొదటి నుంచి మళ్ళీ మన దాని ఆ, ఆ,
అంటే రోజు ఒకే ఆవు ఉంది కాబట్టి దాని నుంచి వచ్చింది రోజు తీసుకుని కొన్ని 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 మొదటి నుంచి స్టార్ట్ చేసుకుంటూ వెళ్తారనమాట.
ఆ, వెళ్తాం. గురువు మా గురువుగారు ముఖ్యంగా చెప్పేది కూడా రసాయన వ్యవసాయం కంటే సేంద్రియ పెంట కుప్ప వేసి వర్మి కంపోస్ట్ వేసే చేసే వ్యవసాయం ప్రమాదకరమైందనే చెప్తారు.
ఓకే అండి, ఎప్పుడు లైవ్ అంటే ఫ్రెష్గా వచ్చిన పేడని కలుపుకుని వేసుకోవాలి.
ఆ, వేసుకోవాలి. ఎందుకు అంటే ఇప్పుడు మనకు ఇంట్లో బియ్యం ఉంటే ఎన్ని రోజులైనా తింటాం.
అవునండి,
అన్నం వండి ఒకేసారి అన్నం వండి పెడితే ఎన్ని రోజులు తింటాం?
అదేలేండి.
మనము తే- వర్మి కంపోస్ట్ కూడా తె అలాంటిది, వండిన అన్నం లాంటిది. ఇక్కడ రా మెటీరియల్ పెడితే అవి సూక్ష్మజీవులు ఎప్పుడు కావాల్సినవి అప్పుడు పోషకాలు తీసుకొని మొక్కలకు అందిస్తుంటాయి
ఓకే అండి, ఓకే. మనం ఇలా మన క్షేత్రంలో తిరుగుతూ మాట్లాడదాం రండి, అన్ని ప్రతిదానికి వివరంగా చెప్తారు.
సార్.
కానీ ఇక్కడ మీరు పసుపు పెట్టారు కదా, అల్లం అది ఉంది కదా, చూపించండి ఇక్కడ ఉందో.
ఇదిగో.
ఫ్రెండ్స్ వీడియో లెంత్ అయినా ఇది చాలా మంచి చక్కటి సమాచారం అండి. మనం చాలా ఫేక్ వీడియో చూసుంటాం కానీ జెన్యూన్ వీడియో చూడండి, చాలా వరకు మంచి నాలెడ్జ్ ఉంటుంది. ఈయన తీగజాత కూరగాయల కోసం కూడా కొంచెం ఏర్పాటు చేసుకున్నారు, అది కూడా మీకు చూపిస్తాను నేను. ఇదండి తోటకూరలు, అంటే మళ్ళీ అవి పెద్దవి కాకుండా ఇక్కడ చిన్నవి కూడా పెట్టారు మళ్ళీ.
ఆ, ఇది టమాటో సార్, ఇప్పుడిప్పుడే పెట్టాను. ఇది అల్లము, ఇది శనగ, ఇది చిక్కుడు.
ఇది గోంగూర,
అవునండి, గోంగూర పెట్టారు చూడండి.
గోంగూర.
ఈ లైన్ మొత్తం అల్లం మొక్కలు మీకు కనిపిస్తున్నాయి. అక్కడైతే కొంచెం పెద్దవి కూడా ఉన్నాయి. ఇగో చూడండి, అల్లం
ఇది అసలైన దేశీ టమాటా సార్,
చెర్రీ టమాటా సైజులో ఉందండి. ఇది పూర్తి నాటు టమాటా, చాలా పుల్లగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
నాటు టమాటా.
అవునండి, చూడండి, ఇవి మనం కడుక్కోవాలి చేయాలనే అవసరం లేదండి. నీట్గా ఒక ఫ్రూట్ మన మన తోటలో ఉన్న నేరేడు పండు కానీ ఎలా తీసుకు తింటామో అంత నీట్గా అంత అనుభూతితో తినొచ్చు దీన్ని అయితే. చూడండి, బొప్పాయి ప్రతి చెట్టు ఒక చెట్టు కాసింది ఒక చెట్టు కాయలేదు అన్నట్లేదు. నేనే షాక్ అయ్యాను అనమాట. అంటే మనం ఎటువంటి ఫర్టిలైజర్స్ కూడా వాడకుండా, ఎటువంటి పెస్టిసైడ్స్ స్ప్రేలు చేయకుండా కూడా ఇంత ఫ్లవరింగ్ డ్రాప్ అవ్వకుండా ఇంత కాయలు నిలబెట్టచ్చు అనేది ఇప్పుడు నాకు అనిపిస్తుంది. మీరు చూడొచ్చు మనం ఎన్నెన్ని మందులు కొడతాం. మన ఛానల్లో కూడా వీడియోలు చేశాను నేను. ఒక డ్రమ్ముకి ఈ మధ్యకాలంలో మూడు నాలుగు వేల రూపాయలు పెట్టుబడి అయిపోతుంది రెండు వందల లీటర్లు స్ప్రే చేయడానికి రైతుకి అని చెప్పి. ఇక్కడ ఈయన ఒక రూపాయి పెట్టుబడి లేకుండా ఈయన క్షేత్రంలో ఉన్న దేశీయ ఆవు నుంచి వచ్చిన యూరిన్, అదేవిధంగా పేడను రెండాటిని ఉపయోగించుకుని చూడండి ఎన్ని మొక్కలు పెంచుతున్నారు. ఇక మునగ చూడండి, మనకి ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయింది ఇక వింటర్లో. బొప్పాయి ప్రతి చెట్టు సక్సెస్. అరటి అయితే ఇంకా అల్టిమేట్ అని చెప్పాలి. అరటి మొక్కలు అసలు మామూలుగా లేవు, అంత బాగున్నాయి ఈయన క్షేత్రంలో.
ఇది వచ్చేసి చుక్కకూర సార్. ఇక్కడ
ఇంకా ఆకుకూరలో ఇక్కడ చుక్కకూర పెట్టారు,
ఇది వంకాయ, ఇది చెమ్మకాయ.
చెమ్మకాయలు కూడా పెట్టారు చూడండి.
ఇక్కడ బెండకాయ అయిపోయింది సార్, మొన్నటిదాకా తీసుకున్నాము, ఇంకా ఉన్నాయి బెండకాయలు.
ఇంకా అంజూరా కూడా పెట్టారు, అంజూరా కూడా ఫ్రూట్ వచ్చింది. పళ్ళలో నేను ఇందాక మీకు రెండే చెప్పాను కదా, మూడో మొక్క కూడా ఉంది మనకి. చూసే కొలిది రకరకాల మొక్కలు కనిపిస్తూనే ఉన్నాయి.
ఇది చిన్న ఉసిరి సార్,
ఇంకా నాటు ఉసిరి, చిన్న ఉసిరి కూడా ఉంది. రావు ఉసిరి అంటారు పెద్దది, ఇది రావు ఉసిరి కాకుండా ఇది చిన్న ఉసిరి. ఈ మొక్క కూడా పెట్టారు. ఇక్కడ కందులు ఉన్నాయి, చిక్కుళ్ళు ఉన్నాయి, రేగి చెట్టు ఏదంటే పెద్ద రేగ ఇది, ఇంకా గంగరేగ అంటారు, గంగరేగ మొక్క కూడా పెట్టారు.
గంగరేగు సార్.
ఇక్కడ మీరు దీనికి మామూలుగా కలుపు వస్తుంది కదండి, ఈ కలుపు మేనేజ్మెంట్ ఎలా చేస్తారు?
ఇది తెల్ల తెల్ల వంకాయ సార్. కలుపు అంటే మనకు మొదటిసారే బాగా వస్తుంది సార్. అప్పుడు ఒకసారి కూలీలను పెట్టి క్లీన్ చేయించుకున్నామంటే రెండోసారి కొద్ది కొద్ది రాగానే తీసేసుకోవడం.
అవునండి,
ఇక్కడ తీసిన కలుపు ఇక్కడే కలిపేయడం భూమిలో. కలుపు అంటే అక్కడనే వదిలేయాలి.
అదేనండి, అంటే వేరుతో పాటు తీసి అక్కడనే వదిలేస్తారు.
అదే భూమికి ఆహారం, సేంద్రియ పదార్థం, సేంద్రియ కర్బన శాతం పెరగడానికి అవకాశాలు అన్నీ జరుగుతాయి సార్.
అవునండి, అవును. పదండి
దాంతో ఈ గోంగూర కాయలు విత్తనాలు వచ్చేస్తాయి
నెక్స్ట్ మీరు ఈయన ఈయన పసుపే అంత క్షేత్రంలో తయారు చేశారు. ఇక గోంగూర చూడండి నెక్స్ట్ ఎంత పెడతారు. ఇవన్నీ మొత్తం విత్తనాలు ఇవి ఫ్రెండ్.
ఇక్కడ బాగా.
దీన్ని మొత్తం మీరు మల్చింగ్ లాగా మీరు వరిగడ్డి వేశారు.
అవును సార్, అవును సార్.
ఇది మన క్షేత్రంలోదేనండి గడ్డి. మిర్చి కూడా చూడండి, మామూలుగా అయితే మనకి ముడతలు వచ్చేసి వైరస్ డిసీజ్ వచ్చేసి అంతా రకరకాలుగా ఉంటాయి. కాయ కూడా మీకు చాలా బాగా సైజు వచ్చింది చూడండి, అక్కడ చూడొచ్చు. ఇది చూడండి, కాయలు వచ్చినాయి, బాగున్నాయి నిండి. అంటే ఈ క్షేత్రం మొత్తం మిరప పెట్టారా మీరు?
అవును సార్.
ఇదిగో చూడండి,
ఇక్కడ ఒక ఆరు ఏడు బెడ్లు, ఏడు లైన్లు.
ఏడు లైన్లు పెట్టారండి మిరప. ఇటు మామూలుగా ప్రధానంగా ఉన్నాయి మనకి మునగ, ఇవన్నీ కామన్గానే ఉన్నాయి. వాటితో పాటు మన కలుపు మొక్కను పెంచే బదులు ఈయన ఏదో రకమైన మొక్కను పెంచారు. మన కలుపు పెంచి ఇంత డిస్టెన్స్ ఖాళీగా విశాలంగా పెట్టి కలుపేసి కలుపులు తీస్తూ ఉంటాం, లేదా మల్చింగ్ పేపర్ వేస్తూ ఉంటాం. ఈయన ఏం చేస్తున్నారంటే ఆ కలుపు పెరిగేంత విస్తీర్ణంలో విపరీతంగా రకరకాల మొక్కలు అయితే పెట్టారు. వాటి మధ్యలో కలుపు రాకుండా ఏదో వరిగడ్డ అయితే ఇందాక మీ ఈయన చెప్పినట్టుగా ఎటువంటి వేరే ఆకుల నుంచి వచ్చిన వ్యర్థ వ్యర్థాలను తీసుకొచ్చి మల్చింగ్లో వేయడం అయితే జరిగింది. అండ్ డ్రిప్ పెట్టారు, డ్రిప్తో పాటు బెడ్స్ ఉన్నాయి, కాలువలు కూడా ఉన్నాయి. ఇది ఒకసారి చెప్పండి. ఇది
అవును సార్. మనకు ఎండాకాలంలో ఎక్కువ నీరు అవసరం అవుతుంటది కదా! అప్పుడు డ్రిప్‌లు సరిపోనప్పుడు నేరుగా కాలువలు వదిలేస్తాం సార్.
అదేలేండి, కాలువల ద్వారా కాలువ ద్వారా నీరు వదిలేస్తారు.
వదులుతాం.
మనకు మామూలు మామూలు టైంలో అప్పుడప్పుడు డ్రిప్ అయితే వేస్తారు.
ఆ! డ్రిప్పులు ఇచ్చుకుంటాం.
ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మెంతికూర అయితే వేశారు. ఈ కాలువలో అంటే నీరు పోయి ఈ కాలువలో కూడా మెంతికూర అయితే ఉంది. ఇది కూడా ఒక రకమైన ఆకుకూరే, ఇది కూడా కలుపు కాదు చూడండి. ఇప్పుడు మనకి ఇవి మీరు పెట్టిన హాఫ్ ఎకర్లో కూడా చాలా ఎక్కువ మీకు క్రాప్స్ ఉన్నాయి కదా, మరి వచ్చిన క్రాప్స్ ఏం చేస్తారు మీరు?
సార్. ఒక నలుగురు, ఐదుగురు ఫ్యామిలీస్ ఉన్నారు సార్.
ఓకే అండి, ఓకే.
వాళ్ళకిస్తాను. మిగిలినయి బంధుమిత్రులకు వాళ్ళకు అమ్ముతాను కస్టమర్లు.
అంటే ఫ్యామిలీస్ అంటే అమ్ముతారు, అంటే దీని నుంచి మన ఆదాయం ఎంత కష్టపడుతున్నాం కాబట్టి మీరు స్వతహాగా ఏం చేస్తారు అంటే ఇదేనా ఏదైనా ఏదో
ఆ! అన్ అంతే సార్ కొంత. ఇంకేం లేదు సార్. ఫుల్ టైమ్ దీనికే వెచ్చిస్తున్నాను.
అంటే ఈ ఒక్క ఎకరంలోనే మీ పోషకాలంతా అంటే మీకు సఫిషియెంట్గా సరిపోతుందండి?
ఆ! సార్. ఆ! ఆ! నా వరకు నా సామర్థ్యం ఎంతో, నా శక్తి మేరకు నాకు సరిపోతుంది సార్.
మీ వరకు మీకు ఈ క్షేత్రం సరిపోతుంది.
ఆ! సరిపోతుంది.
చూడండి, మనం ఎన్నో ఎకరాలు కౌలుకు బట్టి మనకు ఉన్న పొలం కాదనుకుని కౌలుకు బట్టి ఎంతో వ్యవసాయం చేస్తూ ఉంటాం.
ఇం
ఇంకా రకరకాలుగా దానికి ఆదాయం ఎంత వచ్చినా, నష్టం ఎంత వచ్చినా, అప్పు ఎంత వచ్చినా కానీ అది రకరకాలుగా ఉంటుంది. ఈయనైతే ఎక్కువ ఆశ పెట్టుకోకుండా ఈ సొంత పొలమే కదండి ఇది, ఈయనకున్న ఈ సొంత పొలం వన్ ఎకర్ పొలంలోనే మీకు అన్ని సమకూర్చుకుంటున్నారు.
సొంత పొలమే సార్.
ఈయనకి సంబంధించి ఒక నాలుగైదు ఫ్యామిలీస్ నాలుగైదు ఫ్యామిలీస్ పర్మనెంట్గా ఈ న్యాచురల్ అంటే పూర్తి సేంద్రియ కూరగాయలని
ఆ! నాలుగు ఫ్యామిలీస్. పూర్తిగా కాదు. ఇగ కొంచెం అన్ వీలైనంత వరకు అందివ్వగలుగుతాను.
మీ దగ్గర కాకుండా ఒక్కొక్కసారి అవసరమైతే వాళ్ళు బయట తీసుకుంటారు.
ఆ! ఆ! తీసుకుంటారు సార్.
మీ దగ్గర ఉన్న కాడికి మాత్రం పూర్తిగా నాలుగైదు ఫ్యామిలీస్ వాళ్ళు తీసుకుంటారు.
ఇస్తున్నా. ఇస్తున్నాను.
అంటే ఈయనతో పాటు ఈయన కుటుంబం కాకుండా ఇంకో నాలుగైదు ఫ్యామిలీస్కి ఈయన సప్లై అయితే చేస్తున్నారనమాట.
సార్.
మన దగ్గర ఉన్న కూరగాయలు, ఫ్రూట్స్ అన్నీ కూడా అంతే కదండి.
అవును సార్.
ఒక్కొక్కసారి మీకు ఇంకా ఎక్కువ కూడా వస్తాయి. ఇప్పుడు ఈ మునగంతా వచ్చిందంటే మీకు చాలా ఎక్కువ
అది మార్కెట్‌కెళ్తాను సార్. సంతలోకెళ్ళి అమ్ముకుంటాను కూర్చొని.
రెగ్యులర్గా మీరే రిటైలర్స్కి, వినియోగదారులకు అమ్ముతారు ఇంకా.
ఆ! అమ్మేస్తున్నాను. ప్రత్యేకంగా ఈ నేచురల్ పేరు చెప్పి ఎవ్వరు వినరక్కడ.
అదేలేండి.
మామూలు రీటైల్ అమ్మే రేట్లకే వీటిని సంతలో అమ్మేస్తాను.
అయినా సరే మనకి అంటే అయినా సరే మనకి బాగానే ఉంది.
ఆహ్, బా బానే ఉంటది. మనం ఎక్కడైతే మ డైరెక్ట్‌గా మార్కెట్‌కెళ్ళి దళారీ చేతిలో పెడతామే అక్కడే పూర్తి నష్టం రైతు పోయేది.
అవునండి. అంటే కమిషన్లో ఛార్జీలు అన్నీ వాళ్ళకి మనకి రేట్ ఎక్కువ తక్కువ చెప్పడాలు.
ఈ రైతు అనేవారు ఎంతైనా పండించగలుగుతాడు గానీ, అక్కడ కూర్చొని అమ్ముకోవడానికి అదొక సిగ్గు. ఇప్పుడు అమెజాన్ వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి మన ఇంటి దగ్గరికి తెచ్చి అమ్ముతున్నాడు గదా!
అదేలేండి. అంటే ఆ స్థాయిలో అనుకోవడం లా రైతు.
ఆ! అది సార్.
వాళ్ళు ఎవరినో సామానం తీసుకొచ్చి మీడియేటర్లా పెట్టుకుని అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలాంటి వెబ్సైట్లు, సర్వీసులలో తీసుకొచ్చి వాళ్ళు అమ్మకమే, కాకపోతే తినేది కాదు, వస్తువు అమ్ముతున్నారు.
ఆ! అమ్మకమే. కానీ ఆ! త తన చేతులతో పండించి చేసిన దాన్ని అమ్ముకోవడానికి భయపడతాడు. సిగ్గుపడతాడు అంతే.
ఇక్కడ చూడండి మొత్తం మల్చింగ్ ఎలా వేసుకున్నారు, మల్చింగ్ పద్ధతిలో మొత్తం అంతా కలుపు రాకుండా ఓన్లీ మొక్కే మనకు కనిపిస్తుంది. ఇదేమవుతుందంటే కొంచెం మనం నీళ్లు వదిలినప్పుడు చేసినప్పుడు ఇదే మొత్తం ఇందులో కంపోస్ట్ లాగా అయిపోయి ఇంకిపోయి మట్టిలో కలిసిపోతుంది. మట్టిలో కలిసిపోయి ఇదే ఎక్కువ కార్బన్, రిచ్ కార్బన్ అయితే సెట్ చేస్తుంది అనమాట. ఈ న్యాచురల్ ఫార్మింగ్లో అదే గొప్పతనం. నేను ఆర్గానిక్ ఆర్గానిక్ అని ఎందుకు చెప్పడం లేదంటే ఆర్గానిక్ అనేది ఈ మధ్యకాలంలో ఒక బూతు మాట అయిపోయింది. అందుకని ఆర్గానిక్ అనేది మనం వాడకూడదు. ఇది న్యాచురల్ సోర్స్, ఇదంతా మనకి లభ్యమయ్యేది న్యాచురల్. అంటే ఆర్గానిక్లో మనం చూడండి కాబట్టి దాని గురించి మాట్లాడడం లేదు. ఈ పూర్తిగా ఈ న్యాచురల్లో ఈయనకు దొరి లభ్యమయ్యేది పక్కన మొక్కల నుంచి వచ్చిన వ్యర్థాలతో చేస్తున్నారు.
ఇది ఎక్కడైతే మనకు పాడైన గడ్డి ఉంటుందో, పశువులు తొక్కగా మిగిలిన తొక్కుడు గడ్డి.
అవునండి. అట్లా మనం వేసిన గడ్డి ఎక్కువైపోతుంది చూసారా, ఎక్స్ట్రా వచ్చిన గడ్డి కూడా తీసుకొచ్చి మనం ఇక్కడ వేసుకోవచ్చు.
అవును సార్. కొబ్బరి మట్టలు ఇండ్ల దగ్గర ఉన్నాయి.
అవునవును. ఇంకా దీనికి ఏది మనకు ఉపయోగపడిందంటే ఏదీ లేదు సార్.
ఏది లేదు సార్.
మేము జనరల్గా అయితే మామూలుగా మనకు పందిర్లు, నిలువు పందిర్లు, అడ్డు పందిర్లు అయితే ఉంటాయి. మీ దగ్గర కాస్త విభిన్నంగా వెరైటీగా ఉన్నాయి. దీనికి చాలా స్ట్రాంగ్గా ఇనపై ఫ్రేమ్స్ పట్టీలు కూడా చేయించారు. ఇక్కడ బాటిల్స్ కూడా పెట్టారు. ఇది దేనికంటే ఎన్ని లైన్లు ఉన్నాయి మొత్తం, దీన్ని ఎలా ఆలోచించి ఈ ఐడియా ఎలా వచ్చింది మీకు?
ఇది మేము యూట్యూబ్లో చూసి కొంచెం సొంతంగా ప్లాన్ చేసుకున్నాం సార్.
ఓకే అండి.
వాళ్ళు యూట్యూబ్లో మొత్తం ఇక్కడ కూడా స్టీలే వాడారు, కానీ స్టీల్ వాడితే మళ్ళీ తుప్పటి పోతుందని ఈ సిమెంట్ కడీలు పెంచుకోవడం జరిగింది. ఇవి డ్రిల్స్ తెచ్చి కాలింగ్ వెల్డింగ్ చేయించుకొని ఫిట్ చేయించుకున్నాము మా ప్లాన్ ప్రకారమే సార్.
అంటే ఇది మొత్తం మీ మీ ప్లాన్ ప్రకారం చేయించారు. మరి ఇక్కడ బాటిల్స్ పెట్టారు ఎందుకు?
ఇది నేను ఇలా లేసినప్పుడు చూడకుండా నాకు ఇలా తాకేస్తున్నాయి సార్. ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినా కానీ ఇలా తాకుతాయి.
తగులుతున్నాయి మీకు.
అందుకని తాకకుండా ఇట్లా సైడ్ దెబ్బ తగలకుండా.
ఓకే అండి. ఓకే. ఈ బాటిల్ అంటే మనం గుచ్చుకోకుండా దెబ్బ తగలకుండా ఉంటుంది. ఇది కూడా మీకు ఐరన్ వైర్ లేకుండా వేరే వెరైటీగా ఉంది ఇది.
ఇది కేబుల్ ఆపరేటర్ వాళ్ళు తీసేసిన వైర్ సార్, వాడేసింది. వాళ్ళు మా మిత్రులే ఫ్రీగానే ఇచ్చారు అడిగితే.
ఓకే అండి. మీకు ఎప్పటికీ ఇది రష్ట పట్టడం పోవడం అంటూ ఏముండదు. కేబుల్ వైర్ ఇచ్చారు కదా, కేబుల్ వైర్ ఇప్పుడు మీకు ప్రాబ్లం లేకుండా ఉంటుంది.
అవును సార్. ఇక్కడ వచ్చేసి దొండ పెట్టాం సార్, ఇప్పుడిప్పుడే వస్తుంది.
అంటే రెండు లైన్లు దొండ పెడతారా, ఒక లైన్?
ఒక లైన్ అయితే దొండ కవర్ చేస్తాను, మిగతావే అన్నీ పెట్టుకోవడానికి బీరకాయ, కాకరకాయ, చిక్కుడు పెట్టుకుందాం.
ఓకే అండి. ఓకే. అంటే మిగతా కూరగాయలతో పాటు దొండ, కాకర, బీర అన్నీ పెడతారు. ఇన్ని రెండు లైన్లు పెట్టారు మీరు.
అవును సార్.
మొత్తం పొడవు ఎన్ని ఎన్ని స్తంభాలు పట్టినాయండి మనకి?
ఇది వంద ఫీట్లు ఉంది సార్. ఒక తొమ్మిది స్తంభాలు తీసుకున్నాము.
ఓకే అండి. అంటే
కరెక్ట్ డిస్టెన్స్ ఇంచుమించు పది ఫీట్లకు ఒకటి
అదేలేండి, మొత్తం రెండు లైన్లు మీకు సరిపోతాయి. మీ అనుకున్న మీ ఐదారు ఫ్యామిలీస్కి కూరగాయలకి వాటికి మీకు అన్ని రకాల కూరగాయలు సరిపోతాయి.
సార్. సార్ సరిపోతుంది.
దొండ పెట్టారు ఇందులో ప్రస్తుతం. దొండ, చిక్కుడు, కాకర, బీర కనిపిస్తున్నాయి అక్కడక్కడ అన్నీ కూడా. ఇదేంటి ఇది పక్షి గూళ్ళ? ఈ విధంగా మధ్య మధ్యలో ఎలా ఉన్నాయండి పక్షులైన గూళ్ళు పట్టినాయా?
లేదు సార్, ఇది ఒక కలుపు రకం అల్లము, ఎన్నొద్దుల గడ్డి అంటారు.
ఆహా, గడ్డే ఇది కూడా.
సార్. ఇది ఇంకా వారం రోజులు అయింది తీసి పెట్టినా కానీ పచ్చగానే ఉంది.
ఓకే అండి. ఓకే ఓకే అండి. ఓకే.
మరి ఇప్పుడు పడేసినా కానీ మళ్ళీ నాటుకొని చెట్టు అవుతుంది కలుపు మొక్క, తొందరగా చావదు,
చూడండి, ఇప్పుడు ఈ మొక్క మనకి కింద ఇంత ఒక్క ఆకు పచ్చగా ఉన్న భూమిలో వేస్తే మళ్ళీ నాటుకుంటుంది. పూ అక్కడ పైన పెట్టడం వల్ల పూర్తిగా ఎండిపోయిన తర్వాత భూమికి ఎరువు అవుతుంది తప్ప ఇంక మళ్ళీ నాటుకునే అవకాశం లేదు.
ఉండదు. ఆ విధంగా ఈ కలుపును అరికట్టుకోవచ్చు.
మనం చూస్తే చూడండి, స్తంభాల మీద పక్షులు గూళ్ళు కడతాయి కదా, పిచ్చుకలు గూడు అంటారు, అలా అదే పద్ధతిలో ఉంది చూడడానికి. బాగుంది, బాగా ఆలోచించారు దీని గురించి.
ఇది విత్తనానికి తీశారండి. ఇది
అవును సార్, అలాగే వదిలేసాము. ఒకటే చెట్టు ఉంది ఇక.
విత్తనం డెవలప్ చేసుకోవడానికి తీశారు. చూడండి ఎర్రబెండ కంపల్సరీ ఇవ్వండి.
తీసుకెళ్ళండి, మీకు కూడా ఒక కాయ ఇస్తాను, తీసుకెళ్ళి డెవలప్ డెవలప్ చేయండి.
అక్కడ వరి పొలం ఉంది మీకు, వరి కూడా కట్ చేశారు. వరి దగ్గర కూడా వెళ్దాం.